వాళ్లంతా సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో చదివే విద్యార్థులు. మధ్యాహ్నం భోజనం చేయలేదు. సగం మందికి కాళ్లకు చెప్పులు కూడా లేవు. సుమారు మూడు వందల మంది విద్యార్థులు ఒక్కసారిగా హాస్టల్ నుంచి బయటకు వచ్చారు. ప్రిన్సిపల్ మాకొద్దంటూ ఇరవై కిలోమీటర్లు కాలినడకన జిల్లా కలెక్టరేట్కు చేరుకున్నారు. కలెక్టరేట్ ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. ప్రిన్సిపల్ తమను వేధిస్తున్నారని, ఎవరైనా ప్రశ్నిస్తే చేయి చేసుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. అధికారులు వినతిపత్రం స్వీకరించి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం బీచుపల్లిలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో ఐదో తరగతి నుంచి ఇంటర్ వరకు ఆరు వందల నలభై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వీరిలో ఈ మధ్యాహ్నం మూడు వందల మంది విద్యార్థులు రోడ్డెక్కారు. హాస్టల్ నుంచి జిల్లా కలెక్టరేట్కు కాలినడకన బయలుదేరారు. వీరిలో సగం మంది కాళ్లకు చెప్పులు కూడా లేవు. మధ్యాహ్నం భోజనం చేయకుండా ప్రిన్సిపాల్ మాకొద్దంటూ నినాదాలు చేస్తూ జిల్లా కలెక్టరేట్కు చేరుకున్నారు. కార్యాలయం ఎదుట బైఠాయించి ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వారిని శాంతింపజేసిన పోలీసులు విద్యార్థులను కలెక్టర్తో కలిసే ఏర్పాట్లు చేశారు. హాస్టల్లోని పరిస్థితిని విద్యార్థులు కలెక్టర్కు వివరించారు. వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చేస్తలేడు, ఎట్లా పడితే అట్లా కొడుతున్నాడు, రాళ్ళు తీసుకుని. పేరెంట్స్ వస్తే పేరెంట్స్ మాట అసలు వింటలేడు. పేరెంట్స్ని ఎదురు పేరెంట్స్ని కొట్టనీకే పోతున్నాడు, బెదిరిస్తున్నాడు. ప్రిన్సిపల్ పెట్టే ప్రెషర్కి ఎవరు టీచర్స్ మాకు ఏం మంచి చెప్తలేరు. పది రోజుల్లో మొత్తం సిలబస్ అయిపోగొట్టిండ్రు. అసలు ఎట్లా అయిపోగొట్టిరో కూడా తెలియదు, ఏం చెప్పిరో కూడా తెలియదు మాకు. ఆ సార్ పెట్టే ప్రెషర్కి ఆ సార్ పోతేనే మాకు చదువు వస్తుంది. అసలు ఫుడ్ గురించి అడిగితే డైరెక్ట్ కొడుతుర్రు, టార్గెట్ చేసి కొడుతుర్రు.
మే మాకు ఫుడ్ అనేది మాకు పర్ క్యాపిటల్ పెరిగింది కానీ క్వాంటిటీ తగ్గింది సార్. అడిగితేనేమో ఏమైనా మేము పోయి ప్రశ్నిస్తే టార్గెట్ చేసి మమ్మల్ని కొడుతురు. పేరెంట్స్ ఇస్తే రెస్పెక్ట్ ఇచ్చలేదు. ఇక లేడీస్ పేరెంట్స్ వస్తే అసలు ఇక పట్టించుకుంటలేరు, రెస్పెక్ట్ ఏమో మాట్లాడుతారు. ఏమైనా అడిగితే ఇక టార్గెట్ చేసి కొట్టేది ఒకటి అయింది సార్. సీట్లు అమ్ముకుంటున్నాడు.
అసలు తిండి కాడికి వస్తే మన ఏం ఏం అడగకనే కొడతాడు. చిన్న చిన్న తప్పులు చేస్తే కూడా టీసీ అంటాడు, ప్లెడ్జ్ చెప్పకపోతే ఇంటికి పంపిస్తాడు, టీసీ అంటాడు, సస్పెండ్ అంటాడు, ఇష్టం వచ్చిన చేస్తాడు. వా వాటర్ ప్లేట్స్ కడుక్కోనికే చిన్న గిన్నె గిన్నె పెడతారు. ఆ గిన్నె దాంట్లో ఆరు వందల నలభై మంది అందులోనే కడగాలి. మళ్ళీ వచ్చి ఇంకా వేరే తనకు అడిగితేనేమో మళ్ళీ పిలిపించి కొడతారు మమ్మల్ని. అంత ఇంత ఇంటర్ సెకండ్ ఇయర్ అయినా గిట్ట మమ్మల్ని ఇట్లే కొడితే మళ్ళీ ఏం చేస్తాం మేము ఇదంతా మొత్తం. అందుకే ఇన్ని రోజులు వెయిట్ చేసినాం. రెండు నెలలు అయితే మాది ఇటు అయిపోతుంది. ఎందుకంటే మనం ఫస్ట్ ఇయర్కి జూనియర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇట్లా ఉండాలన్నా, అందుకే మేము ఇది చేస్తున్నాం.
పదో తరగతిలో కొందరు విద్యార్థులు తప్పు చేయగా వారిని తరగతి నుంచి దూరం పెడుతున్నారని, టీసీలు ఇచ్చి పంపిస్తామని బెదిరిస్తున్నారని విద్యార్థులు ఆరోపించారు. ప్రిన్సిపల్ వేధింపులు భరించలేక సిలబస్ను వేగంగా పూర్తి చేశారని, పాఠాలు అర్థం కాలేదని, ఇలాగైతే పరీక్షల్లో పాస్ అయ్యేది ఎలా అని ఇంటర్ విద్యార్థులు ప్రశ్నించారు.
సస్పెండ్ అయిన ఆయనను నేడు ఏ జిల్లాకు పంపించాలని ఆలోచి ఆలోచన చేస్తూ గద్వాల జిల్లా అయితే ఎవరు అడగరు అన్న ఒక దురుద్దేశంతో నేడు ఆయనను బీచ్పల్లి స్కూల్ కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ప్రిన్సిపల్ వేదనకు గురై ఒక లెక్చరర్ నేడు మాకు ఫిజిక్స్ లెక్చరర్ మా అక్టోబర్ ఎండింగ్ లో వెళ్ళిపోయిండు. ఇప్పటి వరకు మాకు ఫిజిక్స్ లెక్చరరే లేడు.
ఆ రోజు నేను స్టడీ కూర్చునే టైంలో ఎందుకో లేచిన కాబట్టి మేడము ఎందుకు స్టడీ టైంలో లేస్తావు చదువుకోవా అని ప్రిన్సిపల్ సార్ తొలకపోయిండ్రు. తొలకపోతే ప్రిన్సిపల్ సార్ చెప్పింది వినకుండా వచ్చిండు, మూలకేసిండు, ఎక్కడ పడితే అక్కడ గుద్దిండు సార్. కొట్టిండు కాదు గుద్దిండు. గుద్ది పక్కన ఉన్న కానిక కట్టిన తలం కనకడ తీసుకుని తొడమిన కొడితే రెండు రోజులు నడవలేదు సార్, నడవనికి వచ్చలేదు. పిల్లల్ని కూడా అంతే, రాత్రిపూట వస్తాడు, ఎప్పుడైనా ఏదైనా కొడతాడు, బెదిరిస్తాడు, చేస్తూనే ఉంటాడు సార్.
కలెక్టర్ వచ్చి మా టెన్త్ క్లాస్ మా ఇంకా మా తోటికైతే అస్సలు రానియాలి కలెక్టర్ని, ఒక మాట మాట్లాడలే. ఇంకా అక్కడి నుంచి అక్కడనే పోయిండు. ఆ ప్రిన్సిపల్ మరి ఘోరంగా టార్చర్ చేస్తున్నాను, నా పిల్లలు అని కాదు పెద్దలు అని కాదు. మొన్న పేరెంట్స్ మీటింగ్ అని పిలిచి పేరెంట్స్కి అందరికీ మెనూ డైట్ అని చూపించి మొత్తం పెట్టిండ్రు. కానీ పర్ క్యాపిటా పెరిగిందని చెప్పింది, కానీ ఏది అమల్లోకి రాలే. మొత్తం లోపల లోపలనే ఇంకా ఏందో జరుగుతుంది.
విద్యార్థుల్లో కొందరు హాస్టల్ సమీపంలోనే ఉండి కోళ్ల ఫాంలోని కోళ్లు, గుడ్లను దొంగిలించి తెచ్చి వండుకొని తింటున్నారని, గురుకులాల్లో విషాహార ఘటనలు పెరిగిన నేపథ్యంలో కొందరు విద్యార్థుల పట్ల కఠినంగా వ్యవహరించాల్సి వచ్చిందని ప్రిన్సిపల్ శ్రీనివాస్ మీడియాకు ఆడియో రిలీజ్ చేశారు. అందుకు సంబంధించిన ఫోటోలు పంపారు. క్రమశిక్షణ చర్యల్లో భాగంగా విద్యార్థుల పట్ల కఠినంగా వ్యవహరించిన నేపథ్యంలో కొందరు రోడ్డెక్కారని ఆయన చెప్పారు. విద్యార్థుల మంచి కోసమే చర్యలు తీసుకుంటున్నామని, వారి ఆరోపణల్లో వాస్తవం లేదని ప్రిన్సిపల్ తెలిపారు.